చింటూ, హాయ్ చింటూ, బావునా? ఏం చేస్తున్నావు మమ్మీ? ఏం చేస్తున్నావు మమ్ము? ఏం తింటున్నావు నువ్వు? అయ్యా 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 అయ్యా, బొక్క తింటుండు పోరడు. ఎవరు తెచ్చిర్రు నాన్న అది? అన్న తీసుకొచ్చిండా? హాస్పిటల్ వెళ్ళిర్రా మీరు? నువ్వు అన్న వెళ్ళిర్రా? ఇంజక్షన్ ఇచ్చిర్రా చింటూ? అక్కడ ఈ బొక్క ఇచ్చిర్రా? తిను తిను, మంచిగా తిను. అయ్యా, తినడానికి వస్తలేదు పోరడికి. ఆ చింటూ వస్తుందా? మంచిగా తిను. మెడలేం కట్టుకున్నావు అది? రుద్రాక్షనా? ఏది చూపి చూపి చూపిరా ఒకసారి. కటింగ్ చేసేసిర్రు పోరడికి. ఆ చింటూ, ఎండాకాలం కదా, అంత చివ చివ అనిపిస్తుందేమో. చింటూ బాగుందా? బాగుందా మమ్మీ? తిను తిను, మెల్ల తిను, ఎవ్వరు డిస్టర్బ్ చేయరు నిన్ను. నువ్వు తినే బేటా. అన్నం తిన్నావా చింటూ? అయ్యా, అట్లా తినరా దాన్ని, మంచిగా పట్టుకో చింటూ. చింటూ బేటా మంచిగా పట్టుకో. అట్లా పట్టుకో, తిను. చిన్నది ఇవ్వనా? చిన్న బొక్క ఇవ్వాలనా? అయ్యో బ్లడ్ వస్తుందిరా, మెల్ల బేటా. అమ్మా, 2 రోజులు తింటావు దాన్ని నువ్వు. మేము ఓమ్లు చింటమ్ము చింటమ్ము చిట్టమ్ము పుట్టమ్ము, దాన్ని పగలగొట్టుకొని తీసుకో ఇయ్యు చింటూ. చూడండి ఫ్రెండ్స్, మా చింటూ ఎలా తింటున్నాడో. మా చింటూకైతే ఒక లైక్ ఇవ్వండి. అగో ఎంత బాగా తింటుండో. గుడ్ బాయ్ మా చింటూ. అస్సలు అల్లరి చేయడు మా చింటూ, మంచోడు, వాడే తినేస్తాడు. ఎలా చేస్తున్నాడో చూడండి. చింటమ్మా, చింటూ ఎట్టి అది ఇయ్యి, ఇంకోటి ఇస్తా నీకు. ఇవాళ తినవు నువ్వు అన్నానా? సిద్ధులు, ఆ పోరడికి ఎన్ని పేర్లు పెట్టి పిలిచినా అంటాడు. అలా పట్టుకో. అమ్మో, చేతులతో ఎంత బాగా పట్టుకున్నాడు.
చింటూ బాగుంది, బాగుందా? నాకు ఈర కొంచెం. ఓయ్ చింటూ, అన్నం తిన్నా పొద్దునా? అవునా, తిన్నావా? ఇలా డే మొత్తం అయితే నీకు తినడానికి అది. చింటూ తిను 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 తిను. బాగుందా? అయ్యా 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 ఎట్లా నమ్ముతున్నాడు. అరే కోతి, ఎవ్వరి మీద రోగలేదు ఇప్పుడు. చింటూ చింటూ లేదు, పింటు లేదు. అవునా? ఎలా కొరుకుతున్నాడు రా బాబోయ్ బాబోయ్, పిచ్చి పట్టింది పోరడికి. ఆ చింటూ పిచ్చి, మా చింటుకు బాగా పిచ్చి ముదిరిపోయింది. ఎట్లా తింటున్నాడు అమ్మో అమ్మో. మెల్ల తిను, బ్లడ్ వస్తుంది నాన్న. మెల్ల తిను బిడ్డ, పండ్లు ఖరాబ్ అయిపోతాయి. సరేనా? ఓకేనా? బాయ్ చెప్తామా? ఓకే ఫ్రెండ్స్, మా చింటూ వీడియోకి అయితే చూడండి, లైక్ ఇవ్వండి. చింటూ కోసం ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు మా చింటూ వీడియోలు చేయండి, చూడండి ఫ్రెండ్స్. Okay bye. ఏం తింటున్నావు మమ్మీ? చింటూ ఏం తింటున్నావురా? ఎంత పెద్ద బొక్క ఎవరు తెచ్చారు చింటూ? గ్రీన్ పాయింట్ పెరిగింది కొని బాగుంది. చింటూ చింటూ తొందరగా చేయి బేటా. నాకు సగం ఇయ్యే చింటూ, సగం బొక్క ఇయ్యవా? అమ్మో ఎంత పెద్ద బొక్క. ఎవరు తెచ్చారు మమ్మీ? చింటూ ఇగో ఎవరు తెచ్చారు నాన్న? నాకు ఇచ్చేరా, నాకు ఇచ్చేరా? హాస్పిటల్కి వెళ్ళినావా చింటూ? ఇంజక్షన్ ఇచ్చిర్రా నీకు? బాగాలేదేమరా అది, చూసి తిను చింటూ, పగిలింది అది. ఇటు నేను పగలగొట్టిస్తా మమ్మలు. అయ్యా అయ్యా ఎటు పగులుతలేదు చింటూ. చింటూ ఎవరు తెచ్చిర్రు అది? అన్న తెచ్చిర్రా?